టీ ట్వంటీలు టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ ప్రస్తుతం వన్డేలు మాత్రమే ఆడుతున్నాడు. ఈ ఏడాది మార్చిలో దుబాయ్ వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా తరపున చివరిసారిగా ఆడాడు. ఇక ఇప్పుడు ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్తో మైదానంలో అడుగు పెట్టనున్నాడు. అక్టోబర్ పంతొమ్మిది నుంచి భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ ఆరంభం కానుంది. ఈ సిరీస్లో కోహ్లీ ఎలా రాణిస్తాడోనని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాగా ఈ సిరీస్లో కోహ్లీ యాభై నాలుగు పరుగులు సాధిస్తే వన్డే క్రికెట్ చరిత్రలో అత్యధిక పరుగులు సాధించిన ఆటగాళ్ల జాబితాలో రెండో స్థానానికి చేరుకుంటాడు. ఈ క్రమంలో అతను శ్రీలంక దిగ్గజ ఆటగాడు కుమార సంగక్కర రికార్డును అధిగమించనున్నాడు. నాలుగు వందల నాలుగు వన్డేలో మూడు వందల ఎనభై ఇన్నింగ్సుల్లో నలభై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది సగటుతో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు పరుగులను సంగక్కర చేశాడు. కోహ్లీ ఇప్పటి వరకు మూడు వందల రెండు వన్డేలు ఆడాడు. ఇందులో రెండు వందల తొంభై ఇన్నింగ్సుల్లో యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది సగటుతో పద్నాలుగు వేల నూట ఎనభై ఒక్క పరుగులు సాధించాడు. ఈ జాబితాలో క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ అగ్రస్థానంలో ఉన్నాడు. సచిన్ నాలుగు వందల అరవై మూడు మ్యాచ్ల్లో నాలుగు వందల యాభై రెండు ఇన్నింగ్సుల్లో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు సగటుతో పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు సాధించాడు. ఇక వన్డేలో అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డ్ కోహ్లీ పేరిటే ఉంది. వన్డేలో కోహ్లీ యాభై ఒక్క శతకాలు చేశాడు. మరోవైపు రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్లో ఆడాలని టార్గెట్గా పెట్టుకున్న కోహ్లీకి ఫిట్నెస్ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే భారత క్రికెట్లో మోస్ట్ ఫిటెస్ట్ క్రికెటర్ జాబితాలో కోహ్లీని టాప్ ప్లేస్లో ఉంటాడు. అయితే మరో రెండేళ్ల పాటు ఖచ్చితంగా తన ఫామ్ కంటిన్యూ చేస్తేనే జట్టులో చోటు దక్కుతుంది. దీనిపై ఇప్పటికే chief selector Ajit Agarkar clarity ఇచ్చేశాడు. కోహ్లీ, రోహిత్ దేశవాళీ క్రికెట్ ఆడాలని సూచించాడు.